కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఉత్కూరు చౌరస్తాలో అంబలి పంపిణీ కేంద్రాన్ని మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, వారి తనయుడు కొక్కిరాల చరణ్ రావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం ఈ సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ చేస్తానని అన్నారు. పేదల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలా గిడి జరిగే.
దాంతోపాటు చలివేంద్రాల కార్యక్రమం ఉన్న రోజులు చేయాల్సిన పని లేదు. ఇప్పటివరకు అభివృద్ధి మీద ఫోకస్ చేసాం. అభివృద్ధి కూడా ఇలా గర్వంగా ఉంది. ఇక్కడ నేను చదువుకున్న స్కూలుకు మొత్తం ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు ఇచ్చాను. ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు పోయిన సమ్మర్కి ఎన్నిక ఎండాకాలం స్కూల్ బంద్ అయినాక బంద్ చేసి స్టార్ట్ చేసి స్కూల్ ఓపెనింగ్ తయారైంది. ఇది చరిత్రే, అంటే డిపార్ట్మెంట్ల చరిత్రే, ఈ కన్స్ట్రక్షన్ల చరిత్రే. అంత పెద్ద బిల్డింగ్ ఆ స్కూల్కు కానీ కాలేజీ కానీ నాకంటే చదువుకున్న స్కూల్ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది ఈ స్కూల్. అదేవిధంగా హాస్పిటల్
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.
హాస్పిటల్ కూడా ముప్పై పడకలతో రెడీ అయింది. దానికి కూడా మిగతా ఎక్విప్మెంట్స్, బెడ్స్ అవన్నీ థియేటర్స్ అవన్నీ వచ్చి వస్తున్నాయి. అవి వచ్చినాక రిక్రూట్మెంట్ కూడా పర్మిషన్ వచ్చింది. అవి కూడా తీసుకున్న తర్వాత బహుశా జూన్ ఫస్ట్ వరకు, అంటే కాలేజీ స్కూల్ ఓపెనింగ్ లోపల ఇది అది రెండు ఒకసారి ఫిజికల్ ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మన తాతగారి పేరు మీద రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ పనులన్నీ చేస్తున్నాము. ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, గడిచిన పదేళ్ళ నుంచి చేస్తున్నాము. అండ్ మేము ఉన్నంత వరకు మన మంచిర్యాల నియోజకవర్గాల ప్రజల కోసం సేవ చేస్తానికే ఉన్నాము. గెలిచినా ఓడినా ప్రజలు మాత్రం ప్రజల వెన్నంటే ఉండి వాళ్ళ కష్టాలు తీరుస్తూ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వాటికి పరిష్కారం చూపించుకుంటూ ముందుకెళ్ళడం అన్నది మా ధ్యేయము. అదే పని మీద ముందుకు పనిచేస్తాం.